మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది ఈ రోజు మీకు సపోర్ట్ చేసే ఈ ప్రభుత్వం ఈ రోజు మీ మీద పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ రేపు మీరు ఇంకా పై స్థానంలోకి పోవాలి ఇంకా మెరుగైన పరిస్థితి అప్పుడే మన రాష్ట్రం జెండా మన దేశంలో కాదు ప్రపంచంలోనే ఇస్ ఆల్వేస్ గుడ్ న్యూస్ ఇన్ దిస్ వండర్ఫుల్ కంట్రీ టుడేస్ గుడ్ న్యూస్ అ గ్రూప్ ఆఫ్ అండర్ ప్రివ్లేజ్ స్టూడెంట్స్ సమ్ ఆఫ్ లేబరర్స్ బిలాంగింగ్ టు వేరియస్ గవర్నమెంట్ స్కూల్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అ రిమార్కబుల్ ఆపర్చునిటీ దిస్ మంత్ టు అడ్రెస్ ది యునైటెడ్ నేషన్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కాన్ఫరెన్స్ ఇన్ న్యూయార్క్ Hi, my name is Darala Joshna. This is my first trip to US. We are in U, uh, United Nations Headquarters. We are participating in the SDG Summit. This is the first time to sit in United Nations General Assembly Hall. I'm always thankful to OCMSA for giving us the so opportunity. My father's name is S. He is a lorry driver. My father's name is G. Gopi and he is a farmer. <laughs> ైసారి మిత్రుడు అత్త చెల్లెలకు అన్నదమ్ముడు మానాటి పిల్లలకు విద్యా దేవుడు నర్సింగ్ టు సేవ్ సార్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ దిస్ గోల్డెన్ ఆపర్చునిటీ టచ్ యూ ఫీట్ సార్ నమ్మకంతో మంచి చదువులు ఇస్తారనే నమ్మకంతో నేను ఎయిట్ లో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను సార్ మంచి చదువునే కాకుండా మాకు అడుగు అన్నం పెట్టారు సార్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని లైక్ క్వాలిటీ బ్యాగ్స్ నోట్ బుక్స్ యూనిఫామ్ షూస్ అండ్ ఎనీ ఎవ్రీథింగ్ యూ గేవ్ అస్ మాకు ఏమేమి కావాలో ఒక సొంత మామలాగా మమ్మల్ని చూసుకున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ మేము ఫ్లైట్ ఎక్కుతామని అమెరికా వెళ్ళి ఒక రోజు ఇలా మాట్లాడతాం నేను ఎప్పుడు అనుకోలేదు సార్ కథలో కూడా సాధ్యం కాని ఇళ్ళలో సాధ్యం J. Stupin Chachar Miru, Anupanish, scored an impressive 38.50 points, surpassing Kerala's 36.55. Now, the Minister, Satya Emphasized the state's immense pride in this accomplishment, attributing it to the visionary and dynamic leadership of Chief Minister Jagan Mohan Reddy. The State of Foundational Literacy and Numeracy in India report is a joint report published by the Government of India and Institute of Competitiveness. It ranks states based on basic skills in reading, writing and mathematics.